Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చక్రి మహేశ్వరి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు మహేశ్వరి సూర్యంని శంకర్ ప్రసాద్ని ఇద్దరిని శాశ్వతంగా దూరం చేసింది, తన కుటుంబాన్నే నాశనం చేసింది. ఇప్పుడు మళ్ళీ ఆ శంకర్ ప్రసాద్ ఇంట్లో ఉంటూ వర్ష ఇప్పుడు తన మనవరాలు కాదని స్వప్నకి ఎలాగైనా నమ్మించాలని చూస్తుంది. ఒకవేళ మహేశ్వరి మాటలు విని స్వప్న వర్షాన్ని అవమానిస్తే, అనుమానిస్తే ఇప్పుడు ఆ ఇంటి పరిస్థితి ఏంటి? శంకర్ గారు ఇప్పుడు బాధ్యతలన్నీ వర్షాకి అప్పజెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. లేదు, ఎలాగైనా మహేశ్వరిని ఆ ఇంట్లో నుంచి పంపించేయాలి, లేకపోతే మహేశ్వరికి వణుకు పుట్టించాలంటే సమంతే ముఖ్య కారణం. ఎలాగైనా ఒక్కసారి సమంతాని మహేశ్వరికి ఫోన్ చేసేలా చెయ్యాలి. అలా అయితే మహేశ్వరి షాక్ అవుతుంది. ఇక సమంత తనకి కనిపించకుండా నేను జాగ్రత్త తీసుకుంటాను, అలా అయితే సమంత బ్రతికే ఉందని ఇప్పుడు సమంతకి తెలిసిన విషయాలన్నీ వాళ్ళ తాతయ్యతో చెప్పి నా నిజం బయట పెడుతుందని మహేశ్వరి భయపడుతుంది అని చెప్పి ఇక చక్రి ఆలోచించి వెంటనే సమంత దగ్గరికి వస్తాడు. అమ్మ సమంత, అసలు నీకు మీ గ్రానీ గురించి తెలుసా అనగానే అప్పుడు సమంత ఏంటి తాతయ్య అది అని అంటుంది. ఇక వెంటనే చక్రి మాత్రం, చూడు సమంత, ఆ రోజు సూర్యంని శంకర్ ప్రసాద్ని ప్రాణ స్నేహితులని శాశ్వతంగా విడదీసింది ఈ మహేశ్వరే. రెండు కుటుంబాలు ఎంతో చక్కగా కలిసిమెలిసి ఉండేది. కానీ ఈ మహేశ్వరి అక్కడికి వెళ్ళి వాళ్ళ రెండు కుటుంబాల మధ్య గొడవలు పెట్టింది, విభేదాలు సృష్టించింది. ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ శంకర్ ప్రసాద్ సూర్యం కలిశారు. అంతేకాకుండా ఇప్పుడు నీ చెల్లెలు వర్ష కూడా అక్కడే ఉంది. కానీ వర్ష తన మనవరాలు కాదని, రఘు సీతల కూతురు కాదని, ఇప్పుడు మీ పిన్నికి వర్ష ఆ ఇంటి వారసురాలు కాదని, ఎలాగైనా వర్షాన్ని బయటికి పంపిస్తే ఆస్తి మొత్తం తనదైపోతుందని మహేశ్వరి ఆలోచిస్తుంది అని చక్రి అంటాడు. ఆ మాటలు విన్న సమంత, అదేంటి అంకుల్, ఇప్పుడు వర్ష తన మనవరాలని తాతయ్య దగ్గర ఆధారం ఉంది కదా, ఆ ఫోటో వల్లే తాతయ్య వర్ష తన మనవరాలని నిజం తెలుసుకున్నాడు అని శంకర్ అంటాడు, చక్రి అంటాడు. అప్పుడు చక్రి మాత్రం, అది కాదు సమంత, ఇప్పుడు ఆ సాక్ష్యాన్ని కూడా తగలబెట్టేసింది, ఇప్పుడు ఎలాంటి సాక్ష్యము లేదు అని చెప్పి చక్రి అనగానే అప్పుడు సమంత, మరి ఎలా తాతయ్య అని అంటుంది. ఇక వెంటనే చక్రి, చూడు సమంత, నువ్వు నాతో చేతులు కలిపితే ఆ మహేశ్వరికి చుక్కలు చూపించొచ్చు, చూడు నాతో చేతులు కలిపి ఆ మహేశ్వరిని ఇంట్లో నుంచి బయటికి పంపిద్దాం అని చక్రి అనగానే అప్పుడు సమంత సరే తాతయ్య అని చెప్పి ఇక సమంత చక్రితో చేతులు కలుపుతుంది. ఇక వెంటనే చక్రి, చూడు సమంత, నేను చెప్పినట్టు చేస్తావా అనగానే అప్పుడు సమంత, చెప్పు తాతయ్య, నా చెల్లి, తాతయ్య, నానమ్మ, ఆ కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటుందంటే నేను ఏది చేయడానికైనా సిద్ధమే తాతయ్య, చెప్పు అని సమంత అంటుంది. అప్పుడు చక్రి, చూడు సమంత, నువ్వు వెంటనే నీ ఫోన్ తీసి మహేశ్వరికి ఫోన్ చెయ్యి అని చక్రి అంటాడు. ఆ మాటలు విన్న సమంత ఒక్కసారే స్టన్ అవుతుంది. అదేంటి తాతయ్య, ఇప్పుడు నేను చనిపోయానని ఆ ఇంట్లో వాళ్ళందరూ అనుకుంటున్నారు కదా, మళ్ళీ ఇప్పుడు నేను గ్రానీకి ఫోన్ చేస్తే బ్రతికే ఉన్న నిజం తాతయ్యకి చెప్తుంది కదా అని సమంత అంటుంది. అప్పుడు చక్రి, లేదు సమంత, నువ్వు ఫోన్ చేసి చూడు గ్రానీ, నేను బ్రతికే ఉన్నాను, కానీ నా కుటుంబాన్ని విడదీస్తే నువ్వు నాతో చెప్పిన నిజాలన్నీ నేను మా తాతయ్య దగ్గర బయట పెడతానని ఫోన్ చేయి సమంత అని చక్రి అనగానే అప్పుడు సమంత సరే తాతయ్య అని అంటుంది. ఇక వెంటనే సమంత తన ఫోన్ తీసి మహేశ్వరికి ఫోన్ చేస్తుంది. ఇంతలో మహేశ్వరి ఫోన్ రింగ్ అవుతుంది. ఇక వెంటనే మహేశ్వరి, ఇదేంటి, ఎవరిది ఈ అన్నోటెడ్ నెంబర్ నుండి నాకు ఫోన్ వస్తుందేంటి అని చెప్పి వెంటనే మహేశ్వరి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటుంది. అప్పుడు సమంత, గ్రానీ ఎలా ఉన్నావు అని సమంత అనేసరికి మహేశ్వరి ఒక్కసారే షాక్ అవుతుంది. ఎవరు ఎవరు నువ్వు మాట్లాడేది అనగానే అప్పుడు సమంత, ఎవరో గ్రానీ, నీకు గుర్తుపట్టలేవా, నా వాయిస్ నీకు గుర్తే ఉండి ఉంటుందిగా అని సమంత అనగానే అప్పుడు మహేశ్వరి, సమంత ఎక్కడ ఉన్నావు ఇప్పుడు నువ్వు అని అంటుంది. అప్పుడు సమంత, చూడు గ్రాని, నువ్వు కారుకి బ్రేకులు తీసేసినంత మాత్రాన నేను చనిపోయానని ఎలా అనుకున్నావు? చూడు, నేను బ్రతికే ఉన్నాను, నువ్వు నీ నిజాలన్నీ నేను మా తాతయ్య ముందు బయట పెట్టే రోజు తొందరలోనే వస్తుంది. చూడు, ఇప్పుడు నా చెల్లెల్ని ఆ ఇంటి వారసురాలు కాదని ఆ ఇంట్లో నుంచి బయటికి పంపించాలని చూస్తే నేను వెంటనే నీ నిజాలన్నీ మా తాతయ్యకి చెప్తాను. అప్పుడు మా తాతయ్య నిన్ను మెడపట్టుకొని బయటికి గెంటేస్తాడు. అంతేకాదు మళ్ళీ జైల్లో చిప్పకూడు తింటావు అని చెప్పి ఇక సమంత అంటుంది. ఆ మాటలు విన్న మహేశ్వరి, అమ్మ సమంత ఎక్కడ ఉన్నావో చెప్పు, వెంటనే నేను నీ దగ్గరికి వస్తాను, చెప్పు సమంత అని మహేశ్వరి అనగానే అప్పుడు సమంత, చూడు గ్రాని, ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానో నీకు చెప్పను, ఎందుకంటే మళ్ళీ నువ్వు నన్ను చంపే ప్రయత్నం చేస్తావు. నీ కంటికి కనిపించనంత దూరాన ఉన్నాను, నువ్వు ఎక్కడ ఏ చోట వెతికినా నీకు నేను కనిపించను. నీ నిజాలు బయట పెట్టిందాకా నేను ఇలా అజ్ఞాతవాసం చేస్తాను. నీ నిజం బయట పెట్టే రోజే అప్పుడు మా తాతయ్యకి కనిపిస్తాను అని చెప్పి ఇక సమంత అంటుంది. చూడు గ్రాని, ఒకవేళ నేను బ్రతికే ఉన్నానని ఈ విషయం మా తాతయ్యకి చెప్తే నువ్వు నన్ను చంపబోయావని విషయం నేను మా తాతయ్యకి చెప్తాను, జాగ్రత్త అని చెప్పి ఇక సమంత ఫోన్ కట్ చేస్తుంది. ఇక ఆ మాటలు విన్న మహేశ్వరి మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి, సమంత బ్రతికే ఉందా? ఎక్కడ ఉంటుంది? నా నిజాలన్నీ బయట పెడుతుంది. లేదు, సమంత ఎక్కడ ఉందో తెలుసుకొని తనని చంపాలి అని చెప్పి మహేశ్వరి అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా చక్రితో చేతులు కలిపి మహేశ్వరికి చుక్కలు చూపిస్తున్న సమంత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.